భారత చైతన్య యువజన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కుప్పన్నగారి దీనత్ బాబు రేణిగుంటలోని బీసీవై పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పార్టీ మండల కమిటీలను బాధ్యతలు అప్పగించారు. అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చిన పార్టీ జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ కు కృతజ్ఞతలు తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం బీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆదరించాలని కోరారు. బడుగు బలహీన వర్గాలకు బీసీవై పార్టీ అనేక సంక్షేమ పథకాలు రూపొందించిందని, బీసీవై పార్టీ గెలిస్తే పేద ప్రజలు గెలిచినట్లు అని అన్నారు.
ముందుగా బీసీవై పార్టీ భారత చైతన్య యువజన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం మొదటి జాబితాలో వ్యవస్థాపకులు జాతీయ అధ్యక్షులైనటువంటి రామచంద్ర యాదవ్ గారు మొదటి జాబితాలో మొదటి విడత 32 మందిని ప్రకటించగా 32 మందిలో ఒకరుగా నన్ను ప్రకటించారు మన శ్రీకాళహస్తి నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా. కాబట్టి పార్టీ వ్యవస్థాపకులకు, జాతీయ అధ్యక్షులకు రామచంద్ర యాదవ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. రెండు చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. సవినయంగా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. కాగా భారత చైతన్య యువజన పార్టీ బహుజనుల కోసం, యువజనుల కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ. బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, నిరుద్యోగులు, రైతులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, మిత్రులైనటువంటి ప్రజాస్వామ్య రాజ్యంలో మొదటి మూలస్తంభమైనటువంటి మీడియా మిత్రుల కోసం అనేక సంస్కరణలను సంక్షేమ పథకాలుగా ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నాం అజెండాగా. ఈరోజు నా మీద బాధ్యతని శ్రీకాళహస్తి ప్రజలకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించి నా మీద నమ్మకంతో నా మీద ఒక సామాన్యుడిగా నన్ను ఈరోజు ప్రకటించినందుకు, ఉగాది రోజు ప్రకటించడం జరిగింది. ప్రకటించినందుకు నేను ఎల్లవేళలా అన్ని వేళలా ఖచ్చితంగా ప్రజలకు మమేకమై ప్రజలకు దగ్గరగా సేవ చేసుకుంటానని తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.